నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
పట్టుకోమని పట్టు. నమస్కారం అండి. ఈరోజు విడుదలైన జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో కందుకూరు బి.ఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు బ్రహ్మాండమైన రిజల్ట్ సాధించడం జరిగింది. గత సంవత్సరం ఇదే మన బి.ఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ నుండి శ్యామ్ సిద్ధివిలాసు ధార్వాడలో సిఎస్సి బ్రాంచి జాయిన్ అవ్వడం జరిగింది. 2204 ర్యాంక్ వచ్చింది. కానీ ఈ సంవత్సరం అదేవిధంగా అడ్వాన్స్డ్లో నలుగురు స్టూడెంట్స్ ర్యాంక్ సాధించడం జరిగింది. 1200లో 2000, 2200, 2217 ర్యాంకులు, అదేవిధంగా 5000లో నాలుగు ర్యాంకులు సాధించడం జరిగింది. మా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు ఏ ఇయర్కి ఆ ఇయరు ఐపీ మార్కులే కాకుండా అడ్వాన్స్డ్ మెయిన్స్లో గణనీయమైన వృద్ధి సాధించడం జరుగుతుంది. దీనికి అందరికీ కారణం best academic schedule, best teaching staff and management support ఉండటం వల్లనే ఇలాంటి రిజల్ట్ సాధించడం జరుగుతుంది. సో ఇంకా ముందు ముందు కూడా మా ముందున్న టార్గెట్ ఏంటంటే, గ్రామీణ ప్రాంత విద్యార్థుల చేత ఐఐటి ర్యాంకుల్ని క్రమేపీ పెంచుకుంటూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఎల్లవేళ ఈ బి.ఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ మేనేజ్మెంట్ ఆలోచించడం ఉంటుంది. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసేది ఏమనగా, మన ఇన్స్టిట్యూషన్ అనేది గత 4-5 సంవత్సరాల నుంచి సాధించిన వృద్ధిని, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ని, పిల్లల్ని, పేరెంట్స్ని మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటుంటే మన విద్యా సంస్థ గ్రోత్ అనేది మీకు తెలియజేస్తుంది. ఎందుకంటే గత వారం 10 రోజుల నుంచి ఎన్నో విధి విధానాలుగా చాలా డిఫరెంట్ వాయిస్ వస్తూ ఉంది మార్కెట్లో. దానికి మేము ఇప్పటి వరకు కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా ర్యాంకుల ద్వారా, రిజల్ట్ ద్వారా ప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో ఇంతవరకు వెయిట్ చేయడం జరిగింది. ఇంకొక వారం 10 రోజుల్లో ఏందనేది కూడా స్టేట్మెంట్ వస్తుంది. దానికి సంబంధించి కూడా అప్పుడు ఒకసారి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అది తెలియజేస్తామని మీ ముందు ఉంచడం జరిగింది. ముందుగా ఇంకా క్లోజ్ చేసే ముందుగా మీ అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులందరూ కూడా
నేడు ప్రకటించిన జేఈ అడ్వాన్స్లో బి.ఆర్ ఆక్స్ఫర్డ్ విద్యార్థులు 10,000 లోపు, అంటే 1200, 2200, 2400, 5500 ర్యాంకులు సాధించారు. దీనికి అంతటికీ కూడా మా ఉపాధ్యాయులు, And management, program and academic schedule నిరంతరము మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థి లక్షల లక్షల ఫీజులు కట్టుకోకుండా మన ఊరిలో మన కందుకూరు యొక్క ఖ్యాతిని నలుమూలలకి మనం ఎలా తీసుకెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళి 2 లక్షలు 3 లక్షల ఫీజు కట్టి వ్యయ ప్రయాసాలకు ఓర్చి మానసిక శారీరక శ్రమతో పిల్లలందరూ స్ట్రెస్కి గురవ్వకుండా ప్రతిరోజు తల్లిదండ్రులతో చక్కగా గడుపుకుని ఆ కాలేజీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చినా కూడా ఐఐటి అడ్వాన్స్డ్ సీట్లు సాధించవచ్చనే ఒక తపనతో మేము నిరంతరం కూడా మంచి ఐఐటి ప్రోగ్రామ్ని కందుకూరు విద్యార్థులకి అతి తక్కువ ఫీజుతో గ్రామీణ ప్రాంత విద్యార్థులు సక్సెస్ అయ్యడానికి ఎలా చేయాలో అది చేసి మేము చూపించాము. ఏదో ఒక సంవత్సరం అని కాకుండా కిందటి సంవత్సరం శామ్ సిద్ధులాస్ ప్రతిష్టాత్మకమైన ధారవాడ ఐఐటిలో అడ్వాన్స్ ర్యాంక్ కొట్టి సాధించాడు. ఈ సంవత్సరం గర్వంగా నలుగురికి మేము సాధించడానికి కృషి చేశారు. మా అధ్యాపకులు ఎంతో కృషి చేశారు. మా మేనేజ్మెంట్ తరఫున కూడా మేము ఎంతో కష్టపడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి స్టాఫ్కి మంచి జీతాలు ఇస్తూ గ్రామీణ ప్రాంత విద్యార్థులకి కందుకూరికి ఒక మంచి పేరు వచ్చేటట్టుగా మేము ప్రయత్నించి సాధించాము. ఇందుకు మాకు సహకరించిన తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు అందరికీ కూడా మా ధన్యవాదాలు. ముఖ్యంగా స్కూల్లో చేపట్టిన గత 3-4 ఏళ్ళుగా మేము చేపట్టిన వజ్రా ప్రోగ్రాం స్కూల్ లెవెల్లో ఐఐటి వజ్రా ప్రోగ్రాం స్టార్ట్ చేసామండి. ఆ ఐఐటి వజ్రా ప్రోగ్రాం వల్ల 8, 9, 10 తరగతులకి ఆ ఐఐటిని పూర్తిగా వాళ్ళకి పర్ఫెక్ట్గా చేయటం వలన పిల్లలు 10th లోపలనే ఆ ఇంటర్మీడియట్ సిలబస్ని పూర్తిగా కంప్లీట్ చేస్తున్నారు కాంపిటేటివ్. దాని తర్వాత ఇంటర్మీడియట్లో మేమిచ్చే నెక్స్ట్ ప్రోగ్రాం ద్వారా పిల్లలు సక్సెస్ అవుతున్నారండి. ఈ విధంగా వజ్రా ప్రోగ్రాము తర్వాత ఐఐటి ప్రోగ్రాంతో ఆక్స్ఫర్డ్ ఒక మరో స్థాయికి వెళ్ళినందుకు మాకు గర్వంగా ఉంది. సో ఇంతటి విజయాన్ని అందించిన మా విద్యార్థులకి ప్రత్యేక ధన్యవాదాలు. మమ్మల్ని ఆదరిస్తున్న తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు. Thank you. Vishnu.
I am Vishnu Priya. I have secured 2274 rank in JEE Advanced 2025, and I have been studying here since my second class in this school, and from sixth class to they have given us these IIT programs which made us to prepare for the seat in IIT. And now from my intermediate, I started preparing for my JEE exams, and with this I secured this rank, and I'm very grateful to the faculty and management of PR Oxford College.
నా పేరు హర్షిత.
పెద్దగా
నా పేరు హర్షిత. నేను విజ్ఞాన్ విహార్ స్కూల్లో చదువుకున్నాను. నాకు 10th 588 marks వచ్చాయి. తర్వాత ఇంటర్మీడియట్ బీఆర్ ఆక్స్ఫర్డ్ ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అయ్యాను. ఇక్కడ నేను 11th class నుంచి స్టార్టింగ్ నుంచి ప్రతి వీక్ టెస్ట్ అన్నిటికీ ప్రిపేర్ అవ్వి చివరి వరకు ఉన్నాను కాబట్టి నాకు మెయిన్స్లో 11,142 rank వచ్చింది. అదే సిలబస్ జేఈ అడ్వాన్స్డ్ కూడా యూజ్ అయింది మాకు. మాకు అన్ని లెవెల్ టీచింగ్ చేస్తారు. కాన్సెప్ట్ అనేది బాగా గ్రాస్ప్ చేసుకుంటే ఏ లెవెల్ అయినా మనం చేయగలుగుతాము. నేను ఏపీ ఎంసెట్ కూడా బాగానే రాశాను. రిజల్ట్ బాగానే వస్తుందని అనుకుంటున్నాను. అడ్వాన్స్లో నాకు 5765 ర్యాంక్ వచ్చింది. ఇక్కడ మాకు పెట్టే వీకెండ్ టెస్ట్స్, మళ్ళీ క్యూములేటివ్ టెస్ట్లో మళ్ళీ అదంతా కూడా ఆ సిలబస్ మళ్ళీ కవర్ అవుతుంది. నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్లు అన్నీ పెట్టడం వల్ల మాకు ప్రతి ఎగ్జామ్కి డౌట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. స్టడీ అవర్స్లో కూడా సార్ వాళ్ళందరూ అవైలబుల్గా ఉంటారు. ప్రతి డౌట్ చెప్తారు, మనకి డౌట్ ఉన్నవన్నీ. మాకు ఎప్పుడైనా మార్క్స్ తగ్గినప్పుడు కానీ అలాంటప్పుడు మమ్మల్ని బాగా మోటివేట్ చేస్తారు. డిమోటివేట్ అవ్వకుండా బాగా ఇన్స్పైర్ చేస్తారు. మా టీచర్లు అందరూ ఇంత మంచిగా హెల్ప్ చేయడం వల్లే మేము ఈరోజు మంచి ర్యాంక్ సాధించాం.
నా పేరు షేక్ జబీర్ సుల్తాన్. నేను 10th class ఒక సాధారణమైన స్కూల్లో చదివాను. బట్ నాకు ఇవాళ ఒక మంచి ఐఐటి are ఎన్ఐటిలో మంచి సీట్ సాధించే అవకాశం వచ్చింది. ఇదంతా మా బీఆర్ ఆక్స్ఫర్డ్ ఫ్యామిలీ వల్లే సాధ్యమైంది. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచి స్టార్టింగ్లో బాగా కొంచెం స్ట్రగుల్ అయ్యాను. బట్ ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ నన్ను బాగా మోటివేట్ చేశారు. అలాగే నాకు ఇక్కడ మేనేజ్మెంట్ నుంచి సపోర్ట్ బాగా అందింది. అలాగే ఇక్కడ స్టడీ అవర్స్లో నాకు చాలా బాగా డౌట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ జరుగుతూ ఉండేవి. ప్రతి ఎగ్జామ్స్ తర్వాత మాకు మేము చేసే మిస్టేక్స్ అవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. దానివల్ల మేము వాటిని రెక్టిఫై చేసుకొని నెక్స్ట్ ఎగ్జామ్కి కొంచెం బెటర్ అయ్యేలా మాకు చేయడం జరిగింది. అండ్ అందువల్ల ఇలా జరిగిన టీచింగ్ షెడ్యూల్స్, అలాగే మాకు టెస్ట్ షెడ్యూల్స్ కూడా మాకు ఎటువంటి స్ట్రెస్ లేకుండా జరగడం జరిగింది. అండ్ దీనివల్ల మేము ఇవాళ జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో మంచి ర్యాంక్ సాధించాం. And thank you for BR Oxford.
BR Oxford విద్యా సంస్థలు స్థాపించిన నాటి నుంచి కూడా మనం పిల్లల భవిష్యత్తు కోసమే చాలా కష్టపడి మనం వర్క్ చేస్తున్నాం. ఒక మంచి టీచరు ఎక్కడ ఉన్నా వాళ్ళకి మంచి జీతాలు ఇచ్చి మేము తీసుకొచ్చి పెట్టుకొని పిల్లలకు ఉపయోగపడే విధంగా మేము కష్టపడి వర్క్ చేయించుకుంటూ వచ్చి ఈ రిజల్ట్ సాధిస్తూ ఉన్నాం. కొంతమంది మా మీద కొన్ని అలిగేషన్లు తీసుకొచ్చారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక అలిగేషన్ తీసుకొస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మీ అందరికి తెలిసే ఉంటుంది, అది కొంత అలిగేషన్ వచ్చింది. కాబట్టి మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల మేనేజ్మెంట్ వారికి ఎలాంటి తక్కువ చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. ఎందుకంటే మేము కష్టపడి పిల్లల చేత వర్క్ చేపిస్తున్నాం. ప్లస్ ఐపీ మార్కులు మాకు ముఖ్యం కాదు. అసలు ఐపీ మార్కుల గురించి మేము పట్టించుకోము. కేవలం ఈ ఐపీ మార్కులు వచ్చినందువల్ల పిల్లవాడికి ఎలాంటి ప్రయోజనం లేదు. వాడికి ఎంసెట్లోనో లేకపోతే మెయిన్స్లోనో అడ్వాన్స్లోనో ఇతర కాంపిటేటివ్ టెస్టుల్లో వాడికి ర్యాంక్ వస్తేనే వాడికి ఉపయోగపడుతుంది. కాబట్టి వాడి ఉపయోగం కోసం మేము ఎప్పుడు కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ వైపే చూస్తాం తప్ప ఐపీ మార్కుల గురించి మేము మా పిల్లల్ని ఆలోచించము. దాని గురించి అసలు మేము ఎలాంటి పరిస్థితులు కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు. చూడండి, మీరు ఇప్పుడు మన పిల్లలకి ఇప్పుడు ఎంసెట్, తెలంగాణ ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది, 800 ర్యాంక్ వచ్చింది, 877 ర్యాంక్ వచ్చింది.
77,
అట్లాగే జేఈ మెయిన్స్లో మాకు 99%తో పాటు మా ర్యాంకు 96, ఆల్ ఇండియాలో 96 ర్యాంక్ వచ్చింది.
1000 96,
దాంతోపాటు ఇంకా 312, ఇంకా చాలా ర్యాంకులు మాకు వచ్చినాయి.
312.
ఈరోజు జేఈ అడ్వాన్స్ లో కూడా మీరు చూసారు ఫలితాలు, మనకి నలుగురికి ఐఐటిలో సీట్లు వస్తున్నాయి. కాబట్టి ఈ ఐఐటి సీట్లు కూడా మంచి ర్యాంకులు, 1276, 2213, 274, 2274, ఇట్లా 5000 చిల్లర ర్యాంకు మాకు వచ్చినాయి. కాబట్టి మేము మా ఫోకస్ అంతా కూడా ఈ కాంపిటేటివ్ మీదే ఉంటుంది తప్ప ఐపీ మార్కుల గురించి మేము మా పిల్లలు కూడా అసలు ఐపీ మార్కులు ఎన్ని వచ్చినాయి అని మేము అడగము. మీ ఐపీ మార్కులు కాదు, కాంపిటేటివే కావాలని కోరుకుంటాం తప్ప ఎవరికి మాకు ఇతరుల మీద మేము మాకు ఎలాంటి ఆలోచన ఉండదు. మా సైడ్ నుంచి మేము ఎలాంటి తప్పు చేయము. ఇప్పుడు గతంలో చేయలేదు, భవిష్యత్తులో చేయము. గత 5 ఏళ్ల నుంచి కూడా మా కళాశాల జరుగుతున్నటువంటి తీరు కానీ, తర్వాత ట్రాక్ రికార్డ్ కానీ మీరు చెక్ చేసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా మనకి ర్యాంకులు వస్తూనే ఉన్నాయి. కాబట్టి మేము మా టీచర్స్ కష్టపడి పనిచేసి పిల్లల్ని మోటివేషన్ చేసి వాళ్ళకి చదువులు చెప్పుకొని రిజల్ట్ తెప్పించుకోవడం తప్ప ఇతరుల మీద మాకు ఎలాంటి ద్వేషం కానీ, అంటే ఎక్కడ చదువుకున్నా పిల్లాడు వాడు బాగుండాలనే మేము కోరుకుంటాం తప్ప అలాంటిది మా మీద బురద జల్లే ప్రయత్నాలు అవన్నీ కూడా అవాస్తవాలు. సరే, ఎక్కడో ఏం జరిగిందో మాకైతే తెలియదు. మేమైతే మా సైడ్ నుంచి అయితే మేము ఎలాంటి తప్పు చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎలాంటి మేము తప్పు చేయము. మేము మాకు కావాల్సింది విద్యార్థుల యొక్క భవిష్యత్తే ప్రధాన ధ్యేయంగా మేము ముందుకు నడుస్తామని తెలియజేసుకున్నాం. Thank you.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.